బీసీ రిజర్వేషన్ల జీవోపై విచారణ అక్టోబర్ ఎనిమిదికి వాయిదా పడింది. అక్టోబర్ ఎనిమిది వరకు స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ ఇచ్చిన మెరిట్ ప్రకారం కేసు విచారిస్తామని హైకోర్టు స్పష్టం చేసింది. అటు విచారణ సందర్భంగా హైకోర్టులో వాడివేడి వాదనలు సాగాయి. గవర్నర్ దగ్గర బిల్లు పెండింగ్లో ఉండగా జీవో ఎలా ఇస్తారని ఏజీని హైకోర్టు ప్రశ్నించింది. బిల్లు పెండింగ్లో ఉండగా జీవో ఇవ్వడం సరైంది కాదని హైకోర్టు అభిప్రాయపడింది. అవసరమైతే స్థానిక ఎన్నికలు వాయిదా వేయాలని హైకోర్టు సూచించింది. అటు ఎన్నికలు నిర్వహించడానికి నలభై ఐదు రోజులు సమయం పడుతుందని కోర్టుకు ఏజీ వివరించారు. మరోవైపు యాభై శాతానికి మించి రిజర్వేషన్లు ఉండరాదని పిటిషనర్ తరపు న్యాయవాది గుర్తు చేశారు. రైట్, దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి సునీల్ అడిగి తెలుసుకుందాం. సునీల్, హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది, అప్డేట్స్ ఏంటి?
ఎస్, బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతానికి ఇటీవల నిర్ణయిస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ నైన్ని విడుదల చేయడం జరిగింది. దీన్ని సవాల్ చేస్తూ హైకోర్టులో మాధవరెడ్డి రెడ్డి జాగృతి అధ్యక్షుడు మాధవరెడ్డి హైకోర్టులో ఈరోజు హౌస్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై chief justice bench chief justice ఇద్దరు వ్యక్తులు అట జస్టిస్ విజయ్సేన్ రెడ్డి, జస్టిస్ అభినందన్ కుమార్ షావ్లే ఇద్దరిని కూడా ప్రత్యేక బెంచ్ని ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు సుదీర్ఘంగా దాదాపు ఐదు గంటల నుంచి ఐదు సాయంత్రం ఐదు గంటలకు స్టార్ట్ అయినటువంటి విచారణ దాదాపు ఏడు అంటే రెండు గంటల పాటు సుదీర్ఘంగా విచారించారు. ఇటు రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి వర్చువల్ గా సుదర్శన్ రెడ్డి అడ్వకేట్ జనరల్ సుదర్శన్ రెడ్డి హాజరు కావడం జరిగింది. ఇక పిటిషనర్ తరపు మయూర్ రెడ్డి ఈరోజు తమ బాధలు కూడా వినిపించారు. Panchayati Raj act two eighty five A కింద యాభై శాతం మించి రిజర్వేషన్లు ఉండడానికి వీల్లేదంటూ కూడా ఈరోజు పిటిషనర్ మయూర్ రెడ్డి కోర్టు దృష్టికి తీసుకురావడం జరిగింది. సుప్రీంకోర్టు పలు జడ్జిమెంట్లు కూడా ప్రస్తావించడం జరిగింది. మూడు జడ్జిమెంట్లను మనం చూడొచ్చు. ఇంద్రసాని కృష ఇంద్రసాని జడ్జిమెంట్ కావచ్చు, అదేవిధంగా కృషమూర్తి వికాస్ కిషన్ రావు జడ్జిమెంట్లు కావచ్చు. ఈ జడ్జిమెంట్ ప్రకారం అయితే రిజర్వేషన్లు మొత్తం మొత్తం ఓవరాల్ గా రిజర్వేషన్లు యాభై శాతానికి మించి ఉండరాదు. ఈ యాభై శాతం మించి రిజర్వేషన్లు ఎక్కువగా ఉన్నాయి. మనం చూడొచ్చు, గతంలో ఉన్నటువంటి బీసీ రిజర్వేషన్లు ఇరవై ఐదు శాతం మాత్రమే ఉండేవి, ఎస్సీ రిజర్వేషన్లు పదిహేను శాతం మాత్రమే ఉండేది, ఎస్టీ రిజర్వేషన్లు పది శాతం మాత్రమే ఉండేది. కానీ ఇప్పుడు బీసీ కులాలకు పదిహేను శాతం నుంచి ఏకంగా నలభై రెండు శాతాల శాతంకు పెంచడం పట్ల కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉంది. ఇటు రాజ్యాంగాన్ని ఉల్లంఘించి ఈ యొక్క నిబంధనలను ఉల్లంఘించి రిజర్వేషన్ తీసుకొచ్చారంటూ కూడా పిటిషనర్ తరపు న్యాయవాదులు ఈ రోజు కోర్టు దృష్టికి తీసుకురావడం జరిగింది. అయితే ఈ బిల్లు ప్రస్తుతం గవర్నర్ వద్ద పెండింగ్ లో ఉన్న నేపథ్యంలో ఆ బిల్లుని ఏ విధంగా జీవోని విడుదల చేస్తారంటూ కూడా కోర్టు ప్రభుత్వాన్ని ప్రశ్నించడం జరిగింది. గవర్నర్ దగ్గర పెండింగ్ లో ఉన్నప్పుడు కూడా అసెంబ్లీలో తీర్మానం చేస్తాం, అసెంబ్లీ తీర్మానమే ఫైనల్, ఏక ఏకగ్రీవంగా తీర్మానం చేసి సభ్యులందరూ కూడా ఆమోదం తెలిపారు కాబట్టి ఎన్నికలకు వెళ్ళొచ్చు అనే వాదన అటు advocate general Sudarshan Reddy court దృష్టికి తీసుకురానుంది. కానీ లా ప్రకారం సెక్షన్ టూ ఎయిటీ ఏ ప్రకారం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పంచాయతీ ఎలక్షన్స్ కి ఎట్టి పరిస్థితుల్లో అటు యాభై శాతం మించి ఉండడాన్ని సుప్రీంకోర్టు చెప్తుంది, రాజ్యాంగం ప్రకారం యాక్ట్ ప్రకారం చెప్తుంది. కాబట్టి గవర్నర్ దగ్గర బిల్ ఎందుకు పెండింగ్ లో ఉంది, ఎందుకు బిల్ పెండింగ్ లో ఉండగా మీరు రిజర్వేషన్లు ఎందుకు ఖరారు చేశారంటూ కూడా దీనిపై పూర్తి వివరణ ఇవ్వాలంటూ కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని అడ్వకేట్ జనరల్ ని హైకోర్టు ప్రశ్నించింది. కానీ ప్రభుత్వం అడ్వకేట్ జనరల్ రాష్ట్ర ప్రభుత్వ వివరణ తీసుకుంటానని చెప్పిన తర్వాత ఈ రోజు హాలిడే కాబట్టి సోమవారం రోజు వారు విచా విచారించి ఆ యొక్క పూర్తి వివరణ తీసుకుంటామని చెప్పిన తర్వాత అటు ఎలక్షన్ కమిషన్ కూడా మీరు ఎన్నికలు ఎప్పుడు నిర్వహిస్తారని అటు ఎన్నికల కమిషన్ కూడా అడిగిన నేపథ్యంలో తాము ఎన్నికలు ఏ క్షణంలో అయినా విడుదల చేయడానికి తాము సిద్ధంగా ఉన్నాం, ఎన్నికలు జరపడానికి తాము సిద్ధంగా ఉన్నామంటూ కూడా ఈరోజు ఎన్నికల తరపున ఎన్నికల ఎన్ని ఎలక్షన్ కమిషన్ తరపు న్యాయవాదులు కూడా ఈరోజు కోర్టు దృష్టికి తీసుకురావడం జరిగింది. అయితే అక్టోబర్ ఎనిమిదో తేదీ వరకు పూర్తిగా దీనికి సంబంధించిన మరొకసారి విచారణ చేపడతాము.
Okay
ఒకవేళ అప్పటి వరకు ఒకవేళ ఎలక్షన్ కమిషన్ గ్రామ పంచాయతీకి నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు కూడా మెరిట్ ప్రకారం దీనిపై విచారణ చేపడతామంటూ కూడా ఈ పిటిషన్ ని అక్టోబర్ ఎనిమిదికి వాయిదా వేయడం జరిగింది. Sunil.
okay Sunil, thank you. ఎన్నికలకు సమయం కోరుతూ అఫిడవిట్ దాఖలు చేశారు ఏజీ. ఎన్నికలు నిర్వహించేందుకు నలభై ఐదు రోజులు సమయం పడుతుందంటూ కూడా హైకోర్టుకి ఏజీ తెలిపారు. అసెంబ్లీలో దీనిపై ఎవరు అభ్యంతరం చెప్పలేదా అని హైకోర్టు కీలకంగా ప్రశ్నించింది. అండ్ ముఖ్యంగా యాభై శాతానికి మించి రిజర్వేషన్లు ఎలా ఇస్తారు అనేది, ఇవ్వకూడదు అనే నిబంధన ఉందంటూ కూడా ఏజీ కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. మరోవైపు ఆ పెండింగ్లో ఉండగా ఆర్డినెన్స్ ఎలా అంటే ఓ ప్రక్కన గవర్నర్ దగ్గర ఆర్డినెన్స్ పెండింగ్లో ఉండగా జీవో ఎలా ఇస్తారంటూ కూడా కోర్టు ఏజీని ప్రశ్నించింది.